శివాజీ మహారాజు భారతదేశం యొక్క గొప్ప యోధుడు మరియు దేశభక్తుడు. ఆయన జననం 1630 సంవత్సరం ముంబై సమీపంలోని శివనేరి కోటలో జరిగింది. ఆయన స్వాతంత్రమైన, శక్తివంతమైన రాజ్యాన్ని స్థాపించారు. శివాజీ మహారాజు చిన్నప్పటి నుండే సాహసికుడు. ఆయన తల్లి జీజాబాయి ఆయనకు ధర్మాన్ని, న్యాయాన్ని నేర్పించారు. బాల్యం నుండే ఆయనలో స్వాతంత్ర్యం, భక్తి, ధైర్యం ఈ గుణాలు అభివృద్ధి చెందాయి. శివాజీ మహారాజు సైనిక నేతగా ప్రతిష్ఠ చెందారు. ఆయన కోటలు మరియు రాజ్యాలు నిర్మించి దేశాన్ని గౌరవంతో నడిపించారు. అతని అద్భుతమైన యుద్ధ వ్యూహాలతో శివాజీ మహారాజు శత్రువులపై విజయాలు సాధించారు. 1674లో శివాజీ మహారాజు స్వయంగా రాజమహనైనారు. గుజరాత్కు చెందిన రగే బలాలకి రాజ్ తిలకం పటకం ధరించి శివాజీ మహారాజు దేశానికి గొప్ప నాయకత్వాన్ని అందించారు. శివాజీ మహారాజు ప్రఖ్యాత యుద్ధం సింహగడ యుద్ధం. అక్కడ శివాజీ మహారాజు సైనికుల మృత్యువు దాటిపడుతూ ప్రియమైన కోటను తిరిగి పొందారు. ఆయా యుద్ధాలు ఆయన దేశభక్తి, నాయకత్వాన్ని ఇంకా స్పష్టంగా చూపిస్తాయి. శివాజీ మహారాజు గొప్ప నాయకుడిగా, ఒక సంపూర్ణ యోధుడిగా ప్రజల హృదయాల్లో చిరకాలంగా నిలిచిపోతారు. ఆయన ధర్మపాలన, న్యాయశాస్త్రం మరియు దేశభక్తి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. శివాజీ మహారాజు జీవితం మనకు ఎంతో ప్రేరణనిస్తుంది. ఆయన సంకల్పం, ధైర్యం మరియు ధర్మం మన అందరినీ ప్రేరేపిస్తుంది.